గన్నేరువరం స్పీచ్ ఇస్తున్నా, మా కార్యకర్త వచ్చి ఒక స్లిప్ ఇచ్చిండు. గన్నేరువరం ఉన్నారు ఇక్కడ, ఆ ఉన్నారు. ఒక కార్యకర్త వచ్చి స్లిప్ ఇచ్చిండు, అన్న ఈ చదవన్న మనం జెడ్పీటీసీ గెలుస్తామన్నా అన్నాడు. నేను తెలియక ఆ బ్రిడ్జ్ చేయిస్తాను, ఆ బ్రిడ్జ్ అంటే ఐదు లక్షలు పది లక్షలు అనుకున్నా, ఈ బ్రిడ్జ్ బ్రిడ్జ్ చేయిస్తా అన్న. ఇక చూడే తెల్లారు నుంచి బండి సంజయ్ దిష్టి బొమ్మలు కాలవటుడే కాలవటుడే, రోజు కాలవటుడే. ఏమే బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ ఎంత అంటే వంద కోట్లట. వంద కోట్లు ఏ నుంచి నన్ను అమ్మినా కూడా కొన్నాడు. వంద కోట్లు వంద కోట్లు అంటున్నారు. ఈసారి బ్రిడ్జ్ చేయిస్తున్నా. ఇప్పుడే ఎమ్మెల్యే గారిని కలిసి వచ్చిన, ఒక ఎమ్మెల్యే గారు ఊరికే బ్రిడ్జ్ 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 అంటున్నారు. ఎట్టి బస్సులో గన్నేరువరం బ్రిడ్జ్ ఎక్కడి నుంచి, చొక్కారపల్లి నుంచి గుండ్లపల్లి నుంచి ఎక్కడికి, కాజీపూర్ వరకు డెబ్బై ఏడు కోట్లతోనే ఆ బ్రిడ్జ్ ఎట్టి బస్సులు పక్కా వేస్తా. ఈ మానకొండూరు నియోజకవర్గంలో మొన్నదాకా సిఆర్ఎఫ్ రోడ్లు వేయించినాం, ప్రధానమంత్రి సడక్ యోజన రోడ్లు వేయించినాం, ఈజీఎస్ పైసలతో రోడ్లు వేయించినాం. ఇట్లా అనేక రకాలు కూడా మనం చేసే ప్రయత్నం చేస్తున్నాం. రాబోయే రోజులు కూడా ఈ పార్లమెంట్లో ఇంకా అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తా, ఇంకా ఎక్కువ నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా, సాధ్యమైనంత వరకు తీసుకొచ్చే ప్రయత్నం.